శ్రీ రేణుక ఎల్లమ్మ తల్లి జ్యోతిషాలయం. మీ పేరు, ముఖము, చేయి, ఫోటో చూసి జాతకం చెప్పబడును. భార్యాభర్తల మధ్య గొడవలు, ప్రేమ, పెళ్లి, ఉద్యోగం, ఆరోగ్యం, కుటుంబ సమస్యలు, స్త్రీ పురుషులకు ఎటువంటి సమస్యలున్నా కోయ గురూజీ గారు మీకు ఖచ్చితంగా పరిష్కారం చూపగలరు. నమ్మకంతో కాల్ చేయండి, సమస్యల నుంచి బయటపడండి.
ఛానలుకి స్వాగతం. ఈరోజు ఈ వీడియోలో మనం కుంభరాశి వారి యొక్క జాతకం గురించి తెలుసుకుందాం. 100 కిలోల స్వీట్లు ఆర్డర్ చేసి పెట్టుకోండి. ఎందుకంటే మీ జీవితంలో అతిపెద్ద శుభవార్త రాబోతుంది. ఆ శుభవార్త ఏంటో తెలిస్తే మీరు ఖచ్చితంగా ఎగిరి గంతేస్తారు. అయితే కుంభరాశి వారి యొక్క జీవితంలో ఎటువంటి శుభవార్త రాబోతుంది, అలాగే మీరు యొక్క జీవితానికి సంబంధించినటువంటి ముఖ్యమైన అంశాలు ఏంటి, ఈ పూర్తి వివరాలు అన్నీ కూడా ఈరోజు ఈ వీడియోలో వివరంగా తెలుసుకుందాం. వీడియోలోకి వెళ్లే ముందు మా చిన్న రిక్వెస్ట్ ఏంటంటే, ఇదివరకు మా ఛానల్ని మీరు సబ్స్క్రైబ్ చేసుకోనట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే పక్కనే ఉన్న గంట సింబల్ మీద ఆల్ అప్డేట్స్ ని క్లిక్ చేయండి. అప్పుడే మేము అప్లోడ్ చేసే ప్రతి వీడియోకి మీకు నోటిఫికేషన్ అనేది వస్తుంది. ఇక వివరాల్లోకి వెళ్తే కనుక కుంభరాశి అనేది రాశి చక్రంలో 11వ రాశి. ధనిష్ట 3, 4 పాదాలు, శతభిషం 1, 2, 3, 4 పాదాలు, పూర్వాషాఢ 1, 2, 3, 4 పాదాల్లో జన్మించిన వ్యక్తులు కుంభరాశిగా వ్యవహరించబడతారు. ఈ రాశి అధిపతి శని. ముందుగా వీరి యొక్క వ్యక్తిత్వాన్ని మనం గమనిస్తే కనుక కుంభరాశి వారు బంధాలకి అనుబంధాలకి చాలా ప్రాధాన్యతను ఇస్తారు. అలాగే ఎవరైనా చిన్న సహాయం చేస్తే కనుక వారు చేసిన సహాయాన్ని ఎప్పటికీ మర్చిపోకుండా గుర్తు చేసుకుంటారు. అలాగే కొత్త వ్యక్తులు ఎవరు పరిచయమైనా కానీ పాత స్నేహాలను, బంధుత్వాలను కూడా అస్సలు వదిలిపెట్టరు. క్రమశిక్షణతో నిరంతరం నూతన విజయాల కోసం వీరు ప్రయత్నం చేస్తూనే ఉంటారు. కానీ ఎక్కువ కాలం క్రమశిక్షణ నిలువని పరిస్థితులు వీరికి ఎదురవుతూ ఉంటాయి. అలాగే కుంభరాశి వారి యొక్క జీవితంలో సమస్యలను సృష్టించే వ్యక్తులు కూడా ఎక్కువ మందే ఉంటారని చెప్పుకోవాలి. అలాగే వీరిని ప్రేమించే వ్యక్తులు కూడా అధిక సంఖ్యలోనే ఉంటారు. సాంప్రదాయబద్ధమైనటువంటి వీరి ఆలోచనల పట్ల, విశాలమైన భావాల పట్ల పలువురు ఆకర్షితులవుతూ ఉంటారు. వీరి హృదయంలో చోటు సంపాదించుకుంటే అది ఎప్పటికీ చెరిగిపోదనే చెప్పుకోవాలి. అయితే కుంభరాశి వారి యొక్క జాతకం ప్రకారం చూసినట్లయితే మీ యొక్క లైఫ్లో సమస్యలు ఎక్కువగా ఉన్నప్పటికీ వాటిని అధిగమించడానికి కుటుంబ సభ్యుల యొక్క సపోర్ట్ కూడా మీకు ఎప్పుడూ లభిస్తుంది. అంటే మీ యొక్క లైఫ్లో మీరు ఎప్పుడైతే చాలా రకాల సమస్యలతో బాధపడుతూ ఉంటారో కుటుంబ సభ్యుల నుండి మంచి సలహాలు అందుతాయి. వారి యొక్క సపోర్ట్తో ఆ సమస్యలను అధిగమించగలుగుతారు. అలాగే తెలివితేటలు కూడా అధికంగా ప్రదర్శించి చాకచక్యంతో నిర్ణయాలు తీసుకొని సమస్యలను మీరు ఖచ్చితంగా అధిగమించగలుగుతారు. అలాగే కుంభరాశి వారి యొక్క జాతకం ప్రకారం చూసినట్లయితే బంధువుల్లో కొంతమంది వ్యక్తుల వల్ల మీరు ఇబ్బంది పడే సూచన కూడా కనిపిస్తుంది. అంటే ముఖ్యంగా మీ యొక్క బంధువుల వల్ల మీరు చెయ్యని కొన్ని పొరపాట్లు మీరు చేసినట్లుగా వారు చిత్రీకరించి మీ యొక్క బాధకు కారణమవుతారు. మీపైన పుకార్లు పుట్టిస్తారు. మీరు అనని మాటలు కూడా అన్నట్లుగా క్రియేట్ చేస్తారు. అంటే మీ యొక్క బంధువుల్లో కొంతమంది వ్యక్తులు వేరే వ్యక్తుల దగ్గర, అంటే వేరే బంధువుల దగ్గర మీ గురించి నెగటివ్గా ప్రచారం చేయటం, అలాగే మీరు అనని మాటలు అన్నట్లుగా చిత్రీకరించటం, ఇటువంటి ప్రయత్నాలు చేస్తారు. కాబట్టి వారి వల్ల మీరు చాలా రకాల ఇబ్బందులు ఎదుర్కొంటారు. కాబట్టి ఎవరైనా సరే అది బంధువులు కావచ్చు లేదా స్నేహితులు కావచ్చు, ఎవరైనా సరే ఎవరితో ఎంతవరకు ఉండాలో అంతవరకే ఉండాలి. అంటే మంచి వ్యక్తులను మీ యొక్క జీవితం నుండి దూరం చేసుకోకండి. అలాగే చెడు ప్రవర్తన కలిగిన వ్యక్తులను మీ యొక్క జీవితంలో ఎప్పుడూ కూడా వారిని దగ్గర చేసుకోకండి. ఈ నియమాలు ఖచ్చితంగా పాటించాల్సి ఉంటుంది. అలాగే కుంభరాశి వారి యొక్క జాతకం ప్రకారం చూసినట్లయితే ఇది వరకు మీరు చేసినటువంటి పూజల ఫలితం కావచ్చు లేదా దాన ధర్మాల ఫలితం కావచ్చు, ఇప్పుడు మీకు మంచి రోజులు రాబోతున్నాయి. అతి పెద్ద శుభవార్తనైతే మీరు వినే అవకాశాలు కనిపిస్తున్నాయి. ఆ శుభవార్త ఏంటో తెలిస్తే ఖచ్చితంగా మీరు ఎగిరి గంతేస్తారు. పరిస్థితులు అందరికీ కూడా భిన్నంగా ఉంటాయి. అంటే ఒకరి పరిస్థితులు మరొకరి పరిస్థితులతో మ్యాచ్ అవ్వవు. పరిస్థితులు ఏ విధంగా అయితే ప్రతి ఒక్కరికి వేరువేరుగా ఉంటాయో అలాగే వారి యొక్క జీవిత ఆశయాలు కావచ్చు, వారి యొక్క కోరికలు కావచ్చు, అలాగే వేరువేరుగా ఉంటాయి. అయితే మీ యొక్క లైఫ్లో ఎటువంటి కోరికనైతే మీరు కలిగి ఉన్నారో ఆ కోరిక నెరవేరే అవకాశాలైతే ఖచ్చితంగా రాబోతున్నాయి. అంటే చాలా కాలం నుండి ఆ కోరికను నెరవేర్చుకోవటంలో మీరు సక్సెస్ కాలేకపోతున్నారు. అటువంటి వారి యొక్క జీవితంలో ఆ కోరిక నెరవేరుతుంది. అది మీ యొక్క వృత్తి జీవితానికి, వ్యాపార జీవితానికి, ఉద్యోగ జీవితానికి సంబంధించింది కావచ్చు, లేదా మీ యొక్క వైవాహిక జీవితానికి సంబంధించినటువంటి విషయం కావచ్చు, కుటుంబ సభ్యులకి సంబంధించి, కుటుంబ జీవితానికి సంబంధించినటువంటి చాలా కాలంగా మీరు కోరుకున్నటువంటి ఆ కోరిక నెరవేరే అవకాశాలైతే కనిపిస్తున్నాయి. అంటే మీ యొక్క లైఫ్లో ఏ కోరికనైతే మీరు బలంగా కలిగి ఉన్నారో ఆ అతిపెద్ద కోరిక నెరవేరే అవకాశాలు కనిపిస్తున్నాయి. కొంతమందికి మంచి ఉద్యోగం రావటం, ఉద్యోగంలో స్థిరపడటం అనేది వారి యొక్క జీవిత ఆశయం, జీవితానికి సంబంధించినటువంటి ఒక పెద్ద కల. ఆ కల నిజమయ్యే అవకాశాలు కనిపిస్తున్నాయి. మరికొంతమంది ఉద్యోగస్తులకి ప్రమోషన్ పొందుకోవటం అనేది చాలా కాలంగా ఉన్నటువంటి ఒక పెద్ద కల. అంటే మీరు మీ యొక్క కార్యాలయం కోసం చాలా కష్టపడుతున్నారు, పని విషయంలో చాలా నిబద్ధతతో ఉంటున్నారు. అయినప్పటికీ మీ శ్రమను ఏ ఒక్కరు కూడా గుర్తించడం లేదని చాలా కాలంగా మదన పడుతున్నారు. అటువంటి వారి యొక్క జీవితంలో అతిపెద్ద శుభవార్త అతి త్వరలో మీకు వినిపించబోతుంది. ఆర్థిక పెరుగుదల గురించి, అలాగే ప్రమోషన్ గురించి మీ తోటి ఉద్యోగస్తుల నుండి కానీ పై అధికారుల నుండి కానీ గుడ్ న్యూస్ ని వింటారు. అలాగే అతి త్వరలో మీరు అనుకున్నది సాధించే అవకాశాలు కూడా కనిపిస్తున్నాయి. అలాగే ఈ యొక్క కుంభరాశి వారు ఎవరైతే కొన్ని కళలకు సంబంధించిన రంగాల్లో ప్రత్యేకమైనటువంటి అవకాశాల కోసం ఎదురు చూస్తున్న వ్యక్తులు ఉన్నారో మీరు అవకాశాలు పొందుకునే సూచన కూడా కనిపిస్తుంది. కొన్ని ప్రత్యేకమైన రంగాల్లో అద్భుతమైన అవకాశాలు మీ ముందుకు వస్తాయి. అలాగే కుంభరాశి జాతకుల యొక్క జీవితంలో చూసినట్లయితే చాలా కాలం నుండి భార్యాభర్తల మధ్య విభేదాల కారణంగా దూరంగా ఉంటున్నవారు ఈ సమయంలో కలుసుకుంటారు. అంటే మీ యొక్క లైఫ్ పార్ట్నర్తో మీకు గొడవ జరిగింది, కానీ తిరిగి వారితో బంధాన్ని కలుపుకోవాలని మీరు చూస్తున్నారు, కానీ వారి నుండి మీకు మంచి రెస్పాన్స్ అనేది అనిపించడం లేదు.
ఈ విధంగా చాలా కాలంగా మనస్పర్ధల కారణంగా దూరంగా ఉన్నారు. కొన్ని కొన్ని సందర్భాల్లో డివోర్స్ వరకు కూడా మీరు ఆలోచన చేశారు. అటువంటి వారు కలిసిపోయే అవకాశాలు కనిపిస్తున్నాయి. మీ బంధాన్ని తిరిగి పునరుద్ధరించుకోగలుగుతారు. అలాగే మీ యొక్క లైఫ్లో మీరు ఎటువంటి సమస్యలతో అయితే బాధపడుతున్నారో ఆ సమస్యలకి పరిష్కారం కూడా ఖచ్చితంగా అన్వేషిస్తారు. అలాగే కుంభరాశి జాతకులు ఎవరైతే విదేశాలకు వెళ్ళటానికి కలలు కంటున్న వ్యక్తులు ఉన్నారో వారి కోరిక కూడా ఖచ్చితంగా నెరవేరుతుంది. మంచి విదేశీ అవకాశాలు వీరి ముందుకు వస్తాయి. అలాగే ఈ యొక్క కుంభరాశి జాతకులు ఎవరైతే సంతానం కోసం, వివాహం కోసం ఎదురు చూస్తున్న వ్యక్తులు ఉన్నారో మీ కోరిక నెరవేరుతుంది. చక్కటి వివాహ సంబంధం మీ ముందుకు వస్తుంది. అలాగే ఎవరైతే ప్రేమ వ్యవహారాల్లో ఉండి పెద్దలను ఒప్పించడానికి చాలా కాలంగా ప్రయత్నాలు చేస్తున్నారో ఆ కోరిక కూడా నెరవేరే అవకాశాలు కనిపిస్తున్నాయి. దానికి సంబంధించి అతిపెద్ద శుభవార్తనైతే మీరు వినబోతున్నారు. అంటే ఈ పరిస్థితుల్లో ఏ పరిస్థితిలో మీరు ఉన్నారు, ఏ కోరికను మీరు కలిగి ఉన్నారో దానికి సంబంధించి అతిపెద్ద శుభవార్తనైతే మీ యొక్క లైఫ్లో రాబోతుంది. ఈ యొక్క ఆనందంతో మీరు ఎగిరి గంతేస్తారనే చెప్పుకోవాలి. అయితే కుంభరాశి వారు ప్రతికూలతలను అనుకూలంగా మార్చుకోవటానికి శివారాధన తప్పనిసరిగా చేసుకోవాలి. హనుమాన్ చాలీసా పఠించండి. అలాగే దాన ధర్మాలు చేయండి. అపారమైన పుణ్యఫలాన్ని మీరు ఖచ్చితంగా పొందుకుంటారు. ఆర్థిక స్థితి అనుమతిస్తే దేశీయ గోమాతను దానం చేయండి. ఆవును దానం చేయటం ద్వారా కూడా అపారమైన పుణ్యఫలాన్ని మీరు ఖచ్చితంగా పొందుకుంటారు. అలాగే గోమాతను సేవించటం ద్వారా కూడా సకల శుభాలు మీకు ఖచ్చితంగా కలుగుతాయి. అలాగే కుంభరాశి వారు నిత్యం శని భగవానుణ్ణి ఆరాధించాలి. ఎట్టి పరిస్థితుల్లో ఎటువంటి కష్టాలు బాధలు కలిగిన సమయంలో కూడా మీరు శని భగవానుణ్ణి నిందించకూడదు. శని స్తోత్రం పారాయణ చేయండి. ఆలయానికి వెళ్ళినప్పుడు శని భగవానుడికి కూడా దీపారాధన చేయండి. శని భగవానుడికి ఇష్టమైనటువంటి నలుపు రంగు వస్తువులు కాని, వస్త్రాలు కాని, ఆహార ధాన్యాలు కాని పేదలకు దానంగా ఇవ్వండి. శుభప్రదమైన ఫలితాలు మీకు కలుగుతాయి. చూశారు కదండి, కుంభరాశి వారి యొక్క జాతకం ప్రకారం అతి త్వరలో ఎటువంటి పెద్ద శుభవార్త మీ యొక్క లైఫ్లో రాబోతుంది, ఏ విధంగా మీరు సంతోషపడే అవకాశాలు కనిపిస్తున్నాయి, ఈ పూర్తి అంశాలు అన్ని కూడా తెలుసుకున్నారు. వీడియో నచ్చితే ఖచ్చితంగా లైక్ చేయండి. మరిన్ని మంచి మంచి వీడియోల కోసం ఇప్పుడే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.